ఇప్పుడు మీరు చూస్తున్నది బెంగళూరు నగరంలోని బెంగళూరు ప్యాలెస్. దీనికే మరి ఒక పేరు టెన్నిస్ పెవిలియన్ ప్యాలెస్. ఇది కృష్ణరాజ వడియార్ వారి వంశస్థులు ఏలినటువంటి ప్యాలెస్. ఈ ప్యాలెస్లో కృష్ణరాజ వడియార్ వాళ్ళ కుటుంబీకులు నివసించినట్టు ఆనవాళ్ళు ఉన్నాయి. ఈ ప్యాలెస్ మనకు సుమారుగా తొంభై దశకంలో ముద్దుల మావయ్య, కంచు కాగడ, సింహ స్వప్నం, సింహాసనం ఇవన్నీ ఇక్కడే తీయబడినవి. ఈ ప్యాలెస్ లోపల చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉన్నాయి. వారు వాడినటువంటి దుస్తులు, వారు వాడినటువంటి పాత్రలు మొదలగు అన్నీ ఉన్నాయి. ఈ ప్యాలెస్ చుట్టూరా పెద్ద గార్డెన్తో కూడుకుని ఉంటుంది. ఆ గార్డెన్ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, ఎంతో విశాలంగా దాదాపుగా మనము దా మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు స్పెండ్ చేయదగిన ప్రదేశము. ఇది నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.